ఇక రైతులు నిండా మునిగినాక హడావిడి, అకాల వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన అన్నదాత, కొనుగోలులో రాష్ట్ర సర్కారు నిర్లక్ష్యం. ఇప్పుడేమో మంత్రి వీడియో కాన్ఫరెన్సులు, ఆ దొంగలు పడ్డం కారణాలకు కుక్కలు మొరిగినాయట. గట్ల లేదు ఇలా శాస్త్రం. వడ్లని తడిచిపోయినాయి, వడ్లని ఆగమైనాయి, అధికారులతోని వీడియో కాన్ఫరెన్స్ పెడతాడట ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు. ఇప్పుడు ఎందుకు డైవర్షన్ చేయడానిక? rythu bharosa ఎగ్గొట్టినరొల్లా ఈ కాలం కూడా rythu bharosa పడనట్టే రైతులకి. ఇక rythu bharosa అనే పథకం రైతన్నలు మర్చిపోవాల్సిందే. ఇది వరకు సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయలే ఈ పంట పెట్టుబడి సాయం కోసం. ఇది వరకే రెండు విడతలుగా పంట పెట్టుబడి సాయం ఎగ్గొట్టిండ్రు అధికారంలోకి వచ్చిన నుంచి. ఇచ్చిన పంట పెట్టుబడి సాయం పదిలో ఐదు మంది రైతులకు వేసి ఇంకా ఐదు మంది రైతులకు వేయక చేతులు దులుపుకున్నారు. ఈసారి ఇక పంటలు వేసుకోవడానికి సిద్ధమైన రైతన్నకు మళ్ళా నిరాశ ఎదురైంది. మళ్ళా అప్పు ఏడదేవాలను అని చెప్పేసి అది అర్థం కాక పండించిన పంట కొనుగోలు చేయలే. ఆఖరికా మీరు వీడియో కాన్ఫరెన్సులు పెట్టడు, ఆఖరికా మీరు అధికారులకు సలహాలు సూచనలు ఇచ్చుడు. ఇన్ని రోజులు ఏ టూర్లు ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు మీరు? అయినా ఆయన కూడా తీవ్ర అసహనంలో ఉన్నారట. revanth reddy చేసే పోకడ, revanth reddy పోయే ఒంటెద్దు పోకడ వల్ల ఆయన కూడా తీవ్ర అసంతృప్తిలో ఉన్నారట. ఈ వ్యవసాయ శాఖ వదిలేస్తే బాగుండు దేవుడా, నేను ఎందుకు ఈ వ్యవసాయ శాఖను పట్టుకున్నా, వ్యవసాయ శాఖ మంత్రికి నేను ఎందుకు మంత్రిగా ఉన్నా అని చెప్పేసి ఆయన కూడా తలకాయ పట్టుకుంటుండట. తుమ్మల నాగేశ్వరరావు ఎట్లా షాక్ ఇచ్చిండి, అయిపోయింది. వ్యవసాయం చేసుకునేటోళ్ళకి ఇప్పుడు పంట పెట్టుబడి సాయం అందనట్టే లెక్క, అందది ఇక అయిపోయింది కథ. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెడతాడా అన్నట్లు అయింది కథ. ఆ కేసీఆర్ హయాంలా పదివేలే ఇత్తాండు, పదివేలే బిచ్చమేత్తాండు. నేను అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఇత్తా, మూడు విడతలకు కేసీఆర్ ఎందుకు పైసలు ఇత్తలేడని చెప్పేసి బాకాలు కొట్టిన revanth reddy ఇలా ఒక్క పంటకు కూడా కనీసము టయానికి rythu bharosa పైసలు ఇచ్చిన పాపాన పోతలేరు. రైతుల ఉసురు కలకల వాళ్ళు మొత్తం మీద వాళ్ళు ముళ్ళగట్టుకుంటా ఉన్నారు, మూట కట్టుకుంటా ఉన్నారు. ఏం మూట కట్టుకుంటున్నారంటే సామాన్య ప్రజల, సామాన్య జనాల ఉసురు కలకల మూట కట్టుకుంటున్నారు. ఇప్పటికి రాలిన మట్టి పూలు నాలుగు వందల తొంభై తొమ్మిది, మరో రైతు ఆత్మహత్య, దిగుబడులు రాక ఇబ్బందులు దాలలేక కరీంనగర్ జిల్లాల్లో జిల్లాలో ఆత్మహత్యలు, ఆత్మ అన్నదాతల ఆత్మ బలిదానాలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇవి ముమ్మాటికి సర్కారు తీసుకునే పానాలే, ఇవి ముమ్మాటికి సర్కారు తీసే జీవనాలే. రైతులను ఆదుకుంటలేదొల్లా బాధ అనిపిస్తా ఉన్నది. రైతులను అస్సలే ఆదుకుంటలేదు రాష్ట్ర సర్కార్. కండ్ల పొంటి దుఃఖం వస్తా ఉన్నది రైతన్నల బాధలు చూస్తా ఉంటే. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడది అని చెప్పేసి అంటారు. ఇలా ఎద్దేడుస్తా ఉన్నది, రైతేడుస్తా ఉన్నాడు, నాగలి ముందడికి గదులుతలేదు, కర్ర అక్కడనే ఆగిపోయింది, నాగలి కర్రు. మొత్తం మీద ఈ పరిస్థితి. నాగలి లేడున్నాయి కానీ ఎక్కువగా ఎక్కువ ఇరవై శాతం అవి ఉంటే ఎనభై శాతం ట్రాక్టర్లే. కానీ మొత్తం మీద నాగలి కర్ర అంటే ట్రాక్టర్లకు వేసేటి వాటిని కూడా నాగన్లే అంటారు కదా. ఇలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో రైతన్నలకు. పదకొండు విడతలుగా డెబ్బై మూడు వేల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలను విడతలుగా పాండమిక్ సిచ్యువేషన్ కరోనా టైంలో కూడా ఆపకుండా చేసిండు కదా కేసీఆర్.